ఆలోచన బలమైన జీవం ఉన్న శక్తి. ప్రపంచంలో ఉన్న అన్నిటికన్నా శక్తివంతమైన, కనబడని, తప్పించుకోలేని శక్తి. ఆలోచనలు అనేవి ప్రాణం ఉన్న జీవాలు. ఆ ఆలోచనలే విశ్వానికి చేరుతాయి. దానికి అనుగుణంగా పరిస్థితులను సృష్టిస్తాయి. మీరు తెలుసుకోవాల్సింది ఆలోచన నియమం, అలాగే విశ్వ నియమం కూడా. అవి తెలిస్తే మీరు మేనిఫెస్ట్ చేస్తారండి ఏదైనా సరే. యూనివర్స్లా ఇది ప్రతి వ్యక్తి జీవితానికి కనెక్ట్ అయి ఉన్న అంశం. ఇప్పుడు అదే మనం తెలుసుకోబోతున్నాం. విశ్వ నియమం అనేది ఇప్పటి పుస్తకాల్లో మీకు ఎక్కడా కనబడదు, కానీ పురాతన కాలం నాటి పుస్తకాల్లో ఉంటుంది. ఇప్పుడిప్పుడు వచ్చిన కొన్ని పుస్తకాల్లో universe గురించి మనం కొంత తెలుసుకోవచ్చు. విశ్వ నియమం లేనిదే మనిషి జీవితం లేదు. ప్రతి మనిషికి ఇది చాలా అవసరం. ఎవరు దీన్ని కాదని చెప్పలేరు. ఇది నిజం కూడా. అలాగే ఆధ్యాత్మిక నియమం గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఈ నియమాలను సాధన చేయడం వల్ల జీవితాలే క్షణాల్లో మారిపోతాయి. చాలామంది ఈ స్పిరిచువల్ లాలో మాస్టర్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు తమ జీవితాన్ని ఖచ్చితమైన రూట్లోకి తీసుకువెళ్లారు. అలాగే ప్రతి ఒక్కరూ ఒక ప్రిన్సిపల్ని ఎలా అయితే ఫాలో అవుతారో ఈ స్పిరిచువల్ లాని కూడా అలాగే ఫాలో అవ్వాలి. కానీ చాలామంది దీన్ని చాలా సింపుల్గా తీసుకుంటున్నారు, అసలు పట్టించుకోవటం లేదు. కానీ ఈ లాని ఫాలో అవ్వడం వల్ల ఏదైనా సులువుగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. universe లాని ఎవరూ కూడా కాదు లేదు అనలేరు. ఇది నిజం. నిజం చెప్పాలంటే universe లాకి బేస్ అనేది స్పిరిచువల్ లా. పురాతన కాలంలోనే తత్వవేత్తలు ఈ స్పిరిచువల్ లా గురించి చెప్పారు, దాని ఉపయోగాలు కూడా వివరించారు. ఈ universe లో చాలా రకాలు ఉన్నాయి. అయితే ఇందులో ఒక దాని గురించి మాత్రం తెలుసుకుందాం. అదే మనం ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తాం. మనం ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం. మనందరికీ తెలియనిది ఏంటంటే అదే మన మనసులో బలంగా నాటబడుతుంది. అంటే ఒక మంచి మట్టిలో యాపిల్ విత్తనాన్ని నాటి నీళ్లు పోసి దానికి పోషణ చేశారనుకోండి, అది కొన్నాళ్లకు ఒక బలమైన చెట్టుగా మారుతుంది. అయితే ఈ ప్రాసెస్కు కొంత సమయం పడుతుంది. తరువాత సరైన కాపు రావాలంటే ఓపిక ఎంతో అవసరం. అలా ఓపికతో చెట్టుకు పోషణ అందిస్తూ ముందుకు వెళ్తే ఒకానొక రోజు ఆ చెట్టు కాయలు కాయడానికి సిద్ధమవుతుంది. ఇక్కడ మన జీవితం ఒక యాపిల్ చెట్టు అనుకుంటే ఆ మంచి మట్టి మన మైండ్ అయితే, నీరు సూర్యరశ్మి లాంటిది, పోషణ అంతా కూడా ఆలోచనలు ఓపిక అవుతాయి. ఇక్కడ మొక్కకు ఎంత నీరు పోస్తే అంత లాభం ఉంటుంది. అచ్చం అలాగే మంచి ఆలోచనలు ఉంటే జీవితం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది.
మన మైండ్లో మనం ఎటువంటి విత్తనాన్ని నాటుతున్నామో, దాన్ని ఎలా పోషణ చేస్తామో అదే మన జీవితాన్ని నడుపుతుంది. అయితే ఇక్కడ అతిగా ఆలోచించడం అనేది మంచిది కాదు. దానివల్ల అనుకున్నది జరగదు కదా, జీవితం కష్టంగా మారుతుంది. ఇక్కడ విత్తనం నాటడం అనేది universe లా. ఆ లా ప్రకారమే అన్నీ జరుగుతాయి. మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాం. అయితే ఎక్కడ ఫోకస్ ఉంటుందో అక్కడ సక్సెస్ ఉంటుంది. అనుకున్నది సాధించాలనే తపనతో పాటు ఒక పర్టిక్యులర్ ఫోకస్ ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో విజయం అందుతుంది. మనం ఫోకస్తో ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని పాజిటివ్గా చూడాలి. అలా కాకుండా నెగిటివ్గా థింక్ చేస్తే అనుకున్నది సాధించలేం. యాపిల్ విత్తనాన్ని నాటి నారింజ పండును ఆశించకూడదు. ఏదైతే నాటారో దాని ఫలాన్ని అందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. మన మైండ్లో నెగిటివ్ అనే విత్తనాన్ని పడనివ్వకూడదు. అదే పాజిటివ్ అనే విత్తనాన్ని నాటి చూడండి, అంతా పాజిటివ్గా ఉంటుంది. ఇదే universe లా. మైండ్ని అంతా ఎప్పుడూ పాజిటివ్గా ఉంచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, ఏదైనా మనం ఒక పాయింట్ని చూస్తూ చూస్తూ ఉన్నామనుకోండి, ఆ తరువాత కళ్ళు మూసినా కూడా ఆ పాయింట్ మనకు క్లియర్గా కనబడుతుంది. అచ్చం అలాగే ఏదైనా గోల్ పెట్టుకొని ఫోకస్తో ముందుకు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. అంతేకాదు, ఒక 6 universe విషయాలు ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. అవే మీ విజయానికి రహస్యాలు. అందులో మొదటిది, ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది. మీరు ఏదైతే కావాలని ఆలోచిస్తారో అదే వస్తుంది. కాబట్టి ఆలోచించేది సరిగ్గా ఉండాలి. అందుకే కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళాలి. ఈ కాన్ఫిడెన్స్ జీవితాన్నే మార్చేస్తుంది. ఉదాహరణకు మన మైండ్ని ఒక గార్డెన్ అనుకోండి. ఆ గార్డెన్లో ఏముండాలో అవన్నీ ముందుగా సిద్ధం చేసుకోవాలి. దానినే ముందుగా ఆలోచనల్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న దాని గురించి ఆలోచించాలి. తరువాత విత్తనాలు నాటి గార్డెన్ని పెంచాలి. అదేవిధంగా మైండ్లో ఉన్న ఆలోచనలను ఆచరణలోకి తీసుకెళ్ళాలి. అప్పుడే విజయాన్ని సాధించగలుగుతాం. మైండ్లో గోల్ అనే విత్తనాన్ని వేస్తే అది నెమ్మదిగా పెరుగుతూ వెళ్తుంది. అలాగే గోల్ అనేది సరైనదై ఉండాలి. అలాగే ఈ గోల్ మీద ఫోకస్ని పెట్టగలగాలి. అప్పుడే ఆ గోల్పై ఫోకస్ పెట్టగలుగుతాం. సెకండ్ వన్, మీ గోల్కి కాన్షియస్ మైండ్ అనేది అవసరం. మన మైండ్ మనకు ఏది మంచిది ఏది చెడ్డది అని చెబుతుందంటే ఆ మైండ్ కాన్షియస్లో ఉందని అర్థం. ప్రతి ఒక్కరి మైండ్ అలా ఎప్పుడూ కాన్షియస్లో ఉండాలి. అప్పుడే అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలుగుతాం. అలా కాకుండా మైండ్ ఎప్పుడూ డల్గా ఉండగలిగితే మన కళ్ళ ముందు జరిగే తప్పును కూడా మనం గుర్తించలేం. అంటే మన మైండ్ కాన్షియస్లో లేదన్నమాట. అలాంటప్పుడు అనుకున్న గోల్ని మనం ఎలా రీచ్ అవ్వగలుగుతాం? సో మన మైండ్ ఎప్పుడూ కాన్షియస్గా ఉండాలి. థర్డ్ వన్, పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తాం. చాలామంది ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు. ఏదో ఒక టాపిక్తో ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు. అందులో సక్సెస్ అందుకోవాలని చూస్తున్నారు. నిజంగా చాలామంది యూట్యూబర్స్గా సక్సెస్ అందుకుంటున్నారు. అనుకున్న దానికంటే ఎక్కువగానే డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే వీళ్ళ సక్సెస్కి కారణం పట్టుదల.
ఏదైనా సాధించాలనే పట్టుదల వాళ్ళలోనే ఉంది కాబట్టి అనుకున్న గోల్ని రీచ్ అయ్యారు. ఆ గోల్ రీచ్ అయ్యే క్రమంలో చాలా ఇబ్బందులు ఎదురయ్యి ఉంటాయి. అయినా అవన్నీ దాటుకొని ముందుకు వెళ్ళాలి. అంతేకాదు, ఓపిక కూడా చాలా అవసరం. ఎందుకంటే అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలంటే చాలా ఓపిక ఉండాలి. అప్పుడే సక్సెస్ని అందుకోగలం. అంతేకాదు, యూట్యూబర్ లాగా ఎదుగుతున్నప్పుడు ఎన్నో కామెంట్లు వస్తాయి. వాటన్నిటికీ సమాధానం చెప్తూ ఉండాల్సిన అవసరమే లేదు. కామెంట్స్ని కాంప్లిమెంట్గా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీరు సరైన యూట్యూబర్గా నిలుస్తారు. ఫోర్త్ వన్, ఎప్పటికప్పుడు సరికొత్త ఆలోచనలు చేయాలి. మంచి సక్సెస్ఫుల్ యూట్యూబర్ అవ్వాలంటే ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ అవ్వాలి. అంటే కంటెంట్ సిచ్యువేషన్తో పోటీ పడాలి. కొత్త రకంగా ఆలోచించాలి. ఎప్పటికప్పుడు సరికొత్త ఆలోచనలు చేస్తూ ఉండాలి. అప్పుడే అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. ఫిఫ్త్ వన్, ఫోకస్. గోల్ని పెట్టుకుంటే సరిపోదు, మీ గోల్ని ఫోకస్ చేస్తూ ఉండాలి. ఏదైతే గోల్ రూపంలో మైండ్లో విత్తనాన్ని నాటారో దాన్ని ప్రతి సందర్భంలో తలుచుకుంటూ ఉండాలి. దాని గురించి ఆలోచించాలి. అప్పుడే ముందుకు వెళ్తాం. సిక్స్త్ వన్, అనుకున్నది సాధిస్తే దొరికేది విజయం ఒక్కటే కాదు, ఆనందం, సంతోషం, ప్రేమ, డబ్బు ఇలా అన్నీ దొరుకుతాయి. అది ఎలా అంటారా? విజయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా నిన్ను నీవు నమ్ము. నీ శక్తి సామర్థ్యం మీద నమ్మకం పెట్టుకో. నీ శక్తి మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు విజయం కానీ ఆనందం కానీ సాధించలేవు. మీ మనసుని విజయం వైపు, స్వయం శక్తి వైపు తయారు చేయండి. మీరేం అవ్వాలనుకుంటే అదే అవుతారు. ప్రపంచంలోకెల్లా అతి శక్తివంతమైన కంప్యూటర్ మీ మనస్సు. దాని ప్రోగ్రామర్ కూడా మీరే. అందులోకి మీరు ఏది పంపిస్తే అదే బయటకు వస్తుంది. అదే మీ జీవిత విధానం. మీరు తయారు చేసిన మీ ప్రోగ్రామింగ్ మీద ఆధారపడి ఉంది. మీ మనసులో మీరు ప్రవేశపెట్టిన ఆలోచనల మీద ఆధారపడి ఉంది. మీ ఆలోచనలే మీరు ప్రపంచంలోకి వదులుతున్న వస్తువులు. అందుకని మీరు బయటికి పంపే ప్రతి ఆలోచన సక్రమంగా, ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా మీ ఆలోచనలను విశ్వంలోకి మంచిగా పంపిస్తే చాలు, అవి ఆరోగ్యకరంగా ఉంటే చాలు, అవే మీ జీవితాన్ని సృష్టిస్తున్నాయనే నిజాన్ని తెలుసుకోండి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.